బీసీ రిజర్వేషన్ల అమలు సాధనకై ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతున్న సంగతి మీ అందరూ తెలిసిందే. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా బంద్ అయితే కొనసాగుతా ఉంది. సో అక్కడక్కడ చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు మినహా మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతమైన వాతావరణంలో బీసీ బంద్ అయితే కొనసాగుతా ఉంది. ఈ బీసీ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు కూడా దీనికి ఏకతాటి మీదకి వచ్చి దీనికి బంద్కు మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. సో ఇవాళ సిద్దిపేట పట్టణ కేంద్రంలో సైతం బీసీ బంద్కు మద్దతుగా ఆ ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన బీసీ బిడ్డలు, ముదిరాజ్ బిడ్డలంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సిద్దిపేట ఆ పట్టణ వీధుల్లో వాళ్ళైతే ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ అంబేద్కర్ చౌరస్తా వద్దకైతే చేరుకున్నారు. సో వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా బంద్ ఎట్లా కొనసాగుతుంది?
సిద్దిపేట ప్రజలకు చాలా రుణపడి ఉన్నాం. స్వచ్ఛందంగా అందరూ షాపులు బంద్ చేసిర్రు. మేము ఒకటే కోరుతున్నాం, మాకిచ్చిన 42% రిజర్వేషన్ని చట్టసభల్లో అమలు కావాలి. గవర్నర్ దగ్గర ఉన్న బిల్లును ఈ అగ్రవర్ణాలు ఆపడం వల్ల అది ఆగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మేమంతా తలుచుకుంటే మీరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ గెలవలేరు. మేము ఇంకొకటి, మీరు ఈడబ్ల్యూఎస్ పేరు మీద 10% తీసుకున్నారు, ఓకే తీసుకోరు, అది మిగతా అంతా మీదే కదా, మిగతాది మాకు ఇచ్చిపెట్టు, మాకు ఇచ్చిపెడితే మేము పంచుకుంటాం. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, బీసీ సామాజిక వర్గం తరఫున మాకు 42% రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు తెలంగాణలో ఎలక్షన్లు జరగనీయం.
అయ్యేంత వరకు ఖచ్చితంగా ఇలాగనే ధర్నాలు, రాస్తారోకులు ఉంటాయని మీ ఛానల్ ద్వారా హెచ్చరిస్తున్నాం.
ఈ రిజర్వేషన్ల పాపం ఏదన్నా ఒక పార్టీదే అంటారా, లేకపోతే అగ్రవర్ణాలు అందరికీ కలిపి అంటారా, లేదంటే భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటుంది అంటున్నారా? మీరు ఏ యాంగిల్ లో చూస్తున్నారు దీన్ని?
మాక్సిమం కాంగ్రెస్ పార్టీ అయితే చట్టసభలలో బిల్లు పాస్ చేసింది. అది ఎవరి దగ్గర ఆగింది? గవర్నర్ దగ్గర ఆగింది. గవర్నర్ ఏం చేయాలి? పాస్ చేయాలి. పాస్ చేయకపోయినా 6 months అవుతుంది. దానికి ఈ రీజన్ అని చెప్పి పంపనీకి ఆడ ఎలాంటి ఆప్షన్ లేదు. కాబట్టి ఇది అగ్రవర్ణాల కుట్రనే, ఆల్ పార్టీ అగ్రవర్ణాల కుట్రనే. బీజేపీ మెయిన్ గా దీన్ని ఆపుతుంది. బీజేపీ అనుకుంటే రేపే అయిపోతుంది. కాంగ్రెస్ అన్ని విధాలా చేసింది, కానీ బీజేపీ గవర్నర్ దగ్గర బిల్లు ఉంది.
ఓకే, కేంద్రంలో బీజేపీ ఎలా అని మీరు అంటారు, రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు వాళ్ళు కూడా ఈ బంద్కు మద్దతు తెలుపుతున్నారు ఆశ్చర్యకరంగా. దీన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఏం చేసిరంటే పల్లెంలో అన్నం పెట్టిరు, చేతులు కట్టేసిరు. అంటే ఏమవుతుంది? సేమ్ అట్లే అయింది. ఇస్తామంటే చేతులు కట్టేసి ఏదో చేయగలుగుతాం. బీజేపీ పరిస్థితి అట్లే ఉంది. దయచేసి బీజేపీకి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఆ బిల్లును పాస్ చేయాలి, మీదే రెస్పాన్సిబిలిటీ. లేని ఎడల బీజేపీ అనేది భూస్థాపితం అయిపోతుంది.
ఓకే, అంటే ఈ బంద్ అనేది ఒక్క రోజుతోటి పరిమితం అయిపోతుందా, తర్వాత ఉద్యమంలా ముందు పోయే పరిస్థితి కనబడుతుందా? దీనికి నాయకత్వం వహించే నాయకత్వం లేదు కదా అని అంటున్నారు.
బీసీ ప్రతి ఒక్కడు నాయకుడే. తెలంగాణ ఉద్యమంలో బీసీలే ముందడుగు ముందేసి తెలంగాణ కొట్లాడుకున్నాం. ఇప్పుడు కూడా బీసీలం, తెలంగాణ బీసీలం, బహుజనులం అంతా ఒక తాటి మీదకి వచ్చినాం. మేము ఒకటే చెప్తున్నాం, మాకు ఎంత మేము ఎంతున్నామో, మా బహుజనులు ఎంతున్నామో అంత వచ్చే వరకు ఈ ఉద్యమం కంటిన్యూ కొనసాగుతుంది. ధర్నాలు ఉంటాయి, బందులు ఉంటాయి, నిరసనలు ఉంటాయి.
జై బీసీ, జై ముదిరాజ్, జై టీఎంపీఎస్. ఈ రోజు బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు మా టీఎంపీఎస్ పూర్తి మద్దతు తెలుపుతూ ఈ రోజు సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది. మేము మాకు రిజర్వేషన్ ఏదైతే ఉందో అది మీరు ఇచ్చేది కాదు, అది మా హక్కు, అది మా హక్కు కాబట్టి 100% మేము ఖచ్చితంగా ముందుంటాము. రేపు రేపు మాకు ఈ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రకటించాలి. ప్రకటించిన తర్వాతనే మీరు ఎన్నికలకు ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నా. జై టీఎంపీఎస్,
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.
ఈ బీసీ బంద్ లో భాగంగా ముదిరాజు ముద్దు బిడ్డలు అయితే చాలా ఉత్సాహంగా ఈ బంద్ లో పాల్గొంటున్నారు. ఉత్సాహంతో పాటు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ గత తరతరాలుగా ఈ అగ్రవర్ణాల ఆధిపత్యంలో బీసీలంతా వెనుకబడిపోతున్నారు. మా రిజర్వేషన్లు వచ్చే తినే పల్లెంలో అన్న మట్టి పోసిర్రు వీళ్ళంతా కూడా. సో ఈ రాజకీయాలు ఎటన్నా పోని మాకైతే రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి చేత కొట్లాడుతున్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు చెప్తాం. సో చెప్పండి.
ఈ రోజు ప్రధాన కారణం ఏంటంటే, మాకు ఏదైతే ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రవేశపెట్టేసి బీజేపీ వాళ్ళు ఆపుతున్న ప్రధాన నిదర్శనం మాధవరెడ్డి. మాధవరెడ్డి ఎవరు? బీజేపీ తొత్తుగా పనిచేసిన గతంలో కూడా బీజేపీ తొత్తే. రెండో విషయం, అగ్రవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి కంకణం కట్టుకున్నట్టుగా పనిచేస్తా ఉన్నాయి. కానీ ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. రెండోది, తెలంగాణ ఉద్యమం ఏదైతే సాగిందో సిద్దిపేటకు తెలంగాణ ఉద్యమం పురిటి గడ్డ. ఇప్పుడు కూడా ఈ బీసీ నినాదం, ఈ బీసీ సంక్షేమం, ఈ బీసీ ఉద్యమం కోసం సిద్దిపేట వేదిక ప్రధానం కాబోతుంది. ఖబర్దార్ అగ్రవర్గ కులాలారా. రెండో విషయం, ఇక్కడ ఈ ఇప్పుడున్నటువంటి ఈ జనమంతా ఈ అల్లర్లకు ఈ ఇక్కడ స్వచ్ఛందంగా బంద్ ప్రకటించినటువంటి మాకు మీ అందరం కూడా ఒకటే కోరుకుంటాం, బీజేపీ అనుకుంటే 2 నిమిషాలు మాకు ఈ అల్లరి సృష్టించడానికి మాకేమో పెద్దగా కోరికలేం లేవు. అందరం కూడా బీసీలము ఏకమై ఏకదాటిపై వస్తే మనకు కావాల్సిన మనం తీసుకొని ఎవరికి ఎంత అనేది నిర్ణయించి పెట్టారు. మా కాంగ్రెస్ అధినేత కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని అనుసరించే బీసీలు పాపులేషన్ ఎక్కువ ఉంది. వాళ్ళు అనాది నుంచే ఆర్థిక రాజకీయ రంగాలలో వెనుకబాటుతనంగా ఉన్నారు. అదే సదుద్దేశంతో అదే ప్రేరణతోటి ఈ 42% రిజర్వేషన్ అమలు తీసుకొచ్చారు. కానీ ఈ బీజేపీ వాళ్ళు దానికి ఆ మాధవరెడ్డి తోటి బిడేలు వేపించేసి స్టేలు తిప్పించేసి ఈ అర్లల కారణం ప్రధాన కారణం బీజేపీ అని మా అభిప్రాయం. అదే కూడా ఈ ఉద్యమం ఇంతటితో ఆగేది కాదు. సిద్దిపేట వేదికనే బీసీలకు మరో వేదిక కాబోతుంది. తెలంగాణ ఉద్యమం ఎలాగైతే కొనసాగుతుందో పట్టు విడవని విక్రమార్కులాగా మా రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇంకా సబ్బండ వర్గాలు ఎవరైతే ఈ బహుజనవాదాన్ని పుంజుకొని ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇట్టి ఉద్యమానికి సంఘీభావం తెలపాలని మేము వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ మనం ముందు నుంచే చెప్పుకుంటూనే ఉన్నాం, ఈ బంద్లో పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా అందరూ కూడా ప్రతి కుల సంఘం, ప్రతి ప్రజా సంఘం, ప్రతి రాజకీయ పార్టీ కూడా ఈ బంద్కు అయితే స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారు. విశ్వకర్మలు కూడా ఇక్కడ ఆ బంద్కు మద్దతు తెలపడానికి అయితే వచ్చారు. వాళ్ళని అడిగి మరి వివరాలు.
అందరికీ బీసీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈనాటి జేఏసీ పిలుపు బంద్ మేరకు విచ్చేసిన ప్రతి కుల నాయకులకు, కుల సంఘాలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఇప్పుడు నేను మాది మేదర్ సంఘం సిద్దిపేట వైస్ ప్రెసిడెంట్ను. నేను మాట్లాడేది ఏంటంటే 42% బీసీలు ఇవాళ ఇచ్చిర్రు అని అంటే చాలా సంతోషపడ్డాం ఇచ్చినందుకు. దాన్ని అమలు పరచడంలో గవర్నమెంట్ ఉన్న పైన అధికారులు అందరూ నిర్లక్ష్యం వహించారు. మరి ఎవరి మీద ఈ పోరాటం అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే గత 75 సంవత్సరాల నుంచి అగ్రకులాలనే ఏలుతున్నాయి. ఇవాళ మన బీసీలు అనేది కుల ప్రాధికరణ సర్వే చేస్తే మాత్రం ఇవాళ నేను అగ్రకులాల వాళ్ళు కిందికి వచ్చి ఇవాళ బీసీ వర్గమే ఉన్నత స్థానంలో ఉంటారని చెప్పి కోరుకుంటున్నా. ఈ ఈ ఈ 42% అనేది కేవలము ప్రజలను మభ్యపెట్టడానికా, బీసీలను మభ్యపెట్టడానికా దయచేసి ఆలోచించాలి. ఈ రోజు ఇవాళ చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ప్రతి కులపళ్ళు కూడా ఇవాళ ప్రతి వాళ్ళు బీసీలు అందరూ కూడా ఒక ఐక్య వేదిక మీదకి రావడం చాలా సంతోషకరమైన విషయము. ఇది ఇట్లే కొనసాగాలి. కేవలము ఇవాళ బీసీలు ఇవాళ బంద్ ఒకటే మద్దతు కాదు, రాబోయే బిల్లు కూడా దానికి మద్దతు తెలపాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే రాబోయే కాలం 42% ఇవాళ ఈ రోజు తోటి అయిపోయేది కాదు. ఈ 42% అనేది కేంద్రం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్ లో బిల్లు అమలు పెట్టడానికి కూడా మద్దతు తెలియాలని చెప్పి కోరుకుంటున్నాం. వివిధ పార్టీలు, ఏ రాజకీయ నాయకులు కానీ ఇవాళ బీసీలు లేనిది ఇక్కడ లేదు. ఇవాళ ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ పార్టీలకు అనుసంధానము బీసీలే 75-80% బీసీలే ఇవాళ ముందుండి రాజకీయ పార్టీలు నడిపిస్తున్నారు. వాళ్లకు ఇవాళ కుర్చీ మీద కూర్చునే స్థానం తీసుకొస్తారు బీసీలే. కాబట్టి బీసీలు ఎప్పుడైనా అణగారిన వర్గాలకు అనగదొక్కడం జరుగుతుంది అగ్రవర్ణాల వాళ్ళు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతారు. రాజకీయంగా కూడా ప్రతి గ్రామంలో కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా బీసీలు అనేది తక్కువగా ఉన్నారు. కాబట్టి దీనివల్ల బీసీ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. 42% రావాలని చెప్పి ఇది కంప్లీట్ గా పార్లమెంట్ లో అమలు చేసి మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ రోజు ఒక్కరోజే కాదు, కంప్లీట్ గా ఇది అమలయ్యే వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఇట్లే కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి మా మహేంద్ర సంఘం తరఫున మేము పూర్తి మద్దతు తెలియజేసుకుంటున్నాం. మేము కూడా ఐక్యతంగా దీంట్లో పాల్గొంటున్నాం. కాబట్టి అందరూ కూడా దయచేసి 42% సాధించే వరకు కూడా మనం పోరాటం ఆపవద్దని చెప్పి ఈ జేఏసీ నాయకులకు, బీసీ నాయకులకు అందరికీ మీ ద్వారా తెలియజేస్తూ.
ఐక్య వేద పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం నుండి కూడా పూర్తి మద్దతు తెలిపి కొని ఈరోజు బంద్లో కూడా పాల్గొని విజయవంతంగా బంద్ను పిలుపునిచ్చిన దానికి విజయవంతంగా బంద్ను నిర్వహించడం జరిగింది. మరి బీసీలు అందరూ కూడా ఒకటే వేదికపైకి రావాలని మరీ మరీ కోరుకుంటూ ఇలాంటి కార్యాచరణ ఇంకా మనం ముందుకు పోరాటంలో ముందుకు ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ప్రతి ఒక్క కుల సంఘాల నుంచి వచ్చిన నాయకులకు అందరికీ మా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. బీసీ అనేది ఒక ఐక్యత, బీసీ అనేది ఒక నిదానం, బీసీ గర్జించే సింహంలా ఉండాలని చెప్పేసి నిదానాన్ని మనం అందరం కూడా పూరించుకొని ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా సింహంలా గర్జించాలని చెప్పేసి కోరుకుంటూ జై బీసీ, జై బీసీ.
బీసీ జేఏసీ పిలుపు ఇచ్చిన మేరకు సిద్దిపేట పట్టణ మహేంద్ర మేదరి సంఘం తరఫున నిరసన వ్యక్తం చేస్తూ ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చారో దాని పోరాటంలో భాగంగా మా పట్టణ సంఘం నుంచి ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ముందడుగు వేయాలి.
అణగారిన వర్గాలను అణిచివేస్తూ అగ్రకులాలు రాజ్యం ఏలుతుంది. ఏదైతే ఓట్లు మాయి సీట్లు మీ అనే విధంగా అగ్రకులాలు అణిచివేస్తురు. దీని సందర్భంగా ఈ ఉద్యమం ఇంతటితో ఆగది. ఎన్నో రకాలుగా ఉధృతం చేస్తూ ముందడుగేస్తూ మా సహాయ సహకారాలతో సిద్దిపేట పట్టణ మహేంద్రం ముందడుగుతో అందరికీ కలిసినట్టుగా పోరాడతాం. అందరికీ ధన్యవాదాలు.